మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ప్లాస్టిక్ వ్యర్థాలు వాతావరణంలో పేరుకుపోయిన కాలుష్యం పర్యావరణానికి వినాశకారిగా మారుతున్నాయి. ఇక వినాయక చవితి, దసరా రోజుల్లో చేసే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు, వాటికి వినియోగించే కెమికల్ రంగులతో ప్రకృతికి మరింత హాని కలుగుతుంది. రసాయనాలు కలిపి తయారు చేసిన విగ్రహాలను చెరువులు, నదుల్లో నిమజ్జనం చేయడం వల్ల నీరు పొల్యూట్ అవుతుంది. దీంతో మానవాళి మనుగడకు ప్రశ్నార్థకరంగా మారుతుంది. అయితే కొందరు మాత్రం పర్యావరణాన్ని కాపాడేందుకు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆవు పేడతోనూ అద్భుతాలను సృష్టిస్తూ గోమాతలను సంరక్షిస్తుంది.
గోమాతను పూజించాలి, గోవులను రక్షించాలి అని అనేక మంది పాటుపడుతూ ఉంటారు. అయితే వాటిని రక్షించడం మాత్రమే కాదు, వాటి మల మూత్రాదులతో విభిన్న రకాల ఉత్పత్తులను తయారు చేసి పర్యావరణానికి కూడా మేలు చేయొచ్చని నిరూపిస్తోంది. ఆవు పేడతో వినాయక విగ్రహాలు చేస్తూ పర్యావరణాన్ని కాపాడటం మాత్రమే కాదు, మహిళలకు కూడా ఉపాధిని కల్పిస్తోంది.
అందరికీ నమస్కారం. రాబోయే రోజుల్లో మహాగణపతి పండుగ సందర్భంగా ప్రతి కుటుంబంలో కూడా వినాయకుడి విగ్రహం పూజలు చేయడం ఆనవాయితీగా నడుస్తుంది. ఆ గణేష్ విగ్రహాలని ఎన్నో రకాలుగా ఎన్నో పరికరాలతో ఆ విగ్రహాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ విగ్రహాలని నీటిలో వదిలితే కల్మిషమై విషంగా మారే పరిస్థితి ఉంటుందని ఒక ఉద్దేశంతో ఇప్పుడే మన వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ రోజుల్లో పంతొమ్మిది వందల పదహారులో బాలగంగాధర్ తిలక్ ఆయన ప్రవేశపెట్టిన మట్టి విగ్రహాలను మీరు పూజిస్తే ఎక్కడ కూడా కలిమ కలుషితం లేకున్నట్ల ఉంటుంది అనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన చెప్పడం ఈ రోజుల్లో కూడా కొన్ని కొన్ని దగ్గర అలాగే పాటించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి పౌరులు, ప్రతి ఒక్క అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు కూడా తెలుసుకోవలసిన రోజు ఇది. ఏమంటే ఈ విగ్రహాలు పేడ, ఆవు పేడ, గోవు పేడ, పేడతో చేసిన విగ్రహం ఇది. ఏ మాత్రం కూడా బరువే లేదు. ఇలాంటి విగ్రహాలు పూజలు చేస్తే మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఎక్కడ కూడా కల్మషం కలుషితం లేకున్నట్లు ఉంటుంది. ఈ విగ్రహాలని ఎక్కడైనా వాటర్లో వదిలినా కూడా, నీటిలో వదిలినా కూడా ఒక ఐదు పది నిమిషాల్లోనే కరిగిపోతుంది, ఇబ్బందికరంగా ఉండదు. కాబట్టి నీరు కూడా కలిసి కలిపి కలుషితం లేకున్నట్ల ఉంటుంది. కాబట్టి ఈరోజు మన గో సంరక్షణ హరిహర గో సంరక్షణ సమితి సంఘం వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఇలాంటి విగ్రహాలని పూజించండి, కలుషితం లేకున్నట్లు ఉండాలని చెప్పేసి ఇక్కడికి వచ్చిన పెద్దలు అందరూ కూడా పూజ చేయించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
నమస్కారం అండి. నా పేరు చందు. నేను హరిహర గో సంరక్షణ సేవా సమితి తరపున మాట్లాడుతున్నాను. ఇప్పుడు దగ్గరలో ఒక రెండు మూడు రోజుల్లో వినాయక చవితి పండుగ రాబోతోంది. ప్రతి వినాయక చవితి పండగకి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసే విగ్రహాలను వాడడం జరుగుతూ ఉంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడడం వల్ల జల వాయు కం జరుగుతుంది, జలచరాలకు ఇబ్బంది అవుతుంది, ప్రకృతికి విఘాతం కలుగుతుంది. కాబట్టి గోమయంతో తయారు చేసిన విగ్రహాలు వాడడం వల్ల ప్రకృతికి మేలు జరుగుతుంది, గోశాలలు ఆర్థికంగా బలపడతాయి. దయచేసి గోమయ వినాయకుల్ని కొనండి, పూజించండి, గోమాతలకు చేయూతనివ్వండి. విగ్రహాలు మీకు కావలసిన వారు main road Vaibhav book stall నందు ఒక కౌంటరు, రెండవ కౌంటర్ వచ్చి గాంధీ చౌక్ దగ్గర వాచ్ షాప్ ఉందర, స్టాండర్డ్ వాచ్ షాప్ ముందర, మూడు మన గో గుత్తి రోడ్డు సత్య గోవింద్ టీ స్టాల్ ఎదురుగా విగ్రహాలు, గోమయ ఆవుపేడ విగ్రహాలు లభించును. కావలసిన వారు అక్కడ తీసుకొని వచ్చును.